Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ బీరకాయ గుజ్జు కూర అండి. సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, ఈజీగా. టమాటా పండు వేయకుండా చేయాలి. మీకు లాస్ట్న చెప్తానండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే 1 కిలో బీరకాయలు తీసుకొని తొక్కంతా తీసేసి నీటు కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి కొద్దిగా మగ్గిన తర్వాత
తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయల ముక్కలన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే బీరకాయల ముక్కలు మగ్గిన తర్వాత కొన్ని అయిపోతాయి, అందుకే చూసి వేసుకోవాలి ఉప్పు. ఎప్పుడైనా మగ్గగానే ఇలా తగ్గిపోతాయండి, అందుకే ఉప్పు చూసి వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలండి ఒక 2-3 నిమిషాలు. ఇందులో టమాటా పండు వేస్తే ఈ కూరలోకి కూర అనేది తీయగా ఉంటుందండి, అంతగా బాగుండదు. అందుకే ఎప్పుడైనా బీరకాయ కూరలో టమాటా పండు అనేది వేయకూడదు. వేయకున్నా కానీ కర్రీ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో నీళ్ళు వేయాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే నీళ్ళన్నీ ఊరి వస్తాయి బీరకాయలో నుంచి, నీళ్ళు కానీ అవసరం ఉండదు. చాలా బాగుంటుందండి కర్రీ, ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలా మూత పెట్టేసి బాగా ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. కొద్దిగా ఇది బీరకాయ తీయగా ఉంటాయి కాబట్టి ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నానండి, ఎందుకంటే కొద్ది కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకుంటే తీయగా అనిపిస్తుంది. వేసుకొని మీ కారం తగ్గట్లు మీరు వేసుకోండి. 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే వేయలేదు, మీరు కావాలంటే గరం మసాలా అయినా వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా ఈ బీరకాయ గుజ్జు కూర అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా ఒక నిమిషం 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా ఇందులో మెంతికూర, కొత్తిమీర,
ఒక చిన్న కట్టమైన తీసుకొని నీటుగా కడిగి ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఇందులో నుంచి చూసారా నీళ్ళు ఊరొచ్చాయి. ఈ బీరకాయలో నుంచి నీళ్ళు వేయడమే అవసరం ఉండదండి. నీళ్ళన్నీ ఇలా ఊరి వస్తాయి. ఇక మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు వదిలేయండి. బాగా బీరకాయ బాగా మగ్గే వరకు ఇలా వదిలేయండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి కూర, చాలా బాగుంటుందండి. నీళ్ళన్నీ ఇంకిపోయాయి చూసారా? ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఇలా బీరకాయ మొత్తం ఉడికే వరకు పెట్టండి చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన బీరకాయ గుజ్జు కూర అయితే రెడీ. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ బీరకాయ కర్రీలో ఎప్పుడైనా సరే టమాటా పండు వేసుకోకూడదండి. టమాటా పండు లేకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుందండి. కర్రీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. నేను చెప్పే టిప్ ఫాలో అయ్యి కర్రీ చేయండి, సూపర్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.